హలో ఫ్రెండ్స్, ఈరోజు వచ్చేసి పెరుగు కడీ బజ్జీ అయితే తయారు చేస్తున్నాను. ముందుగా పెరుగుని మిక్సీలో అయితే వేసుకోండి. వేసుకొని దాంట్లోకి పసుపు, పచ్చిమిరపకాయల పేస్ట్ అయితే వేసుకోండి.
ఒక ఐదు ఆరు పచ్చిమిరపకాయలు మిక్సీలో వేసుకొని ఆ పేస్ట్ అయితే కలుపుకోండి దాంట్లోకి.
ఒక ఉల్లిపాయ కట్ చేసుకొని దాంట్లో వేసుకోండి ఫ్రెండ్స్. వీడియోలో నా సౌండ్ క్లారిటీగా అయితే రావడం లేదనేసి మైక్ అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. ఒక వన్ వీక్లో అయితే మైక్ వచ్చేస్తుంది. అప్పుడు క్లారిటీగా సౌండ్ వినిపిస్తుంది మీకు. ఇంకా దీంట్లోకి తగినంత ఉప్పు వేసుకొని బాగా కలుపుకోండి. ఇంకా పక్కన ఒక గిన్నెలో శనగపిండి, దాంట్లో కొద్దిగా నీళ్లు వేసి బాగా కలుపుకొని ఆ పిండిని దీంట్లోకి పెరుగులోకి అయితే వేసుకోండి.
ఇంకా స్టవ్ ఆన్ చేసి పెరుగు అయితే పెట్టేయండి. ఒక పది నిమిషాలు అయితే చాలు, బాగా గట్టిగా పడిపోతుంది పెరుగు. ఎందుకంటే ఇది శనగపిండి కలుపుకున్నాం కదా, అవి వేసి బాగా కలుపుకోండి.
ఒక ఐదు నిమిషాలు పెరుగు అయితే గట్టి పడిపోతుంది. అప్పటి వరకు బజ్జీలకి అయితే కలుపుతుంది మా అమ్మ. ఇదిగోండి, రెండు ఉల్లిపాయలని సన్నగా కట్ చేసుకొని కొద్దిగా శనగపిండి, ఒక ఒకటైనా రెండైనా పచ్చిమిర్చిని కట్ చేసుకొని దాంట్లో కలుపుకోండి. కొద్దిగా వాటర్ వేసుకొని ఒక ఐదు నిమిషాల్లోనే గట్టికి పడిపోయింది పెరుగు. ఇంకా బజ్జీలు వేసుకోవడానికి అయితే నూనె అయితే పెట్టుకోండి. ఇది పక్కన పెట్టేసినాక అదిగోండి బాగా గట్టిగా అయితే పడింది. మీరు దాన్ని చూస్తేనే తెలిసిపోతుంది. ఇంకా వీటిని అయితే పక్కన అయితే పెట్టేయండి. కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి మా ఛానల్ని. చూసి అలాగే వెళ్ళిపోకండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. ఇంకా తాలింపుకి అయితే పెట్టినాము. కొద్దిగా నూనె వేసి వేడి అయినాక ఒక ఉల్లిపాయ, రెండు పండు మిరపకాయలు, కొద్దిగా కచ్చి కరివేపాకు ఉంటే వేయండి, లేకపోతే మామూలు కరివేపాకు వేయండి. లేకపోతే ఇంకా అవి ఎర్రగా అయినాక దీంట్లోకి అయితే వేసుకోండి. పులుసులోకి వేసుకొని బాగా కలుపుకొని ఒక ఐదు నిమిషాలు పక్కన పెట్టేయండి. ఇంకా బజ్జీల కోసం అయితే ఆయిల్ అయితే పెట్టుకోండి. ఆయిల్ బాగా వేడైనాక బజ్జీలు వేసుకోండి. దాంట్లో కొద్ది చిన్న చిన్న సైజులో అయితే వేసుకోండి ఫ్రెండ్స్, ఎందుకంటే పులుసులోకి వేసినాక బాగా ఉబ్బిపోయి చాలా లావుగా అయిపోతాయి. అందుకనేసి చిన్న చిన్నగా అయితే వేసుకోండి బజ్జీలు. బజ్జీలు అయితే తయారైనాయి, ఎర్రగా ఉన్నాయి అదిగోండి. ఇంకా వీటిని ఆ పులుసులోకి అయితే వేసుకుంటున్నాము. అదిగోండి, పులుసు కూడా బాగా వేడిగానే ఉంది. వేడిగా ఉన్నప్పుడే బజ్జీలు వేసుకొని కలుపుకోండి. ఎక్కువ కలపొద్దు, మళ్ళీ పగిలిపోతాయి అవన్నీ, బజ్జీలు పగిలిపోతాయి. ఇంకొద్దిగా పిండి ఉంటే ఇంకా కొద్దిగా బజ్జీలు అయితే వేసుకుంటున్నాము. బజ్జీలు ఎక్కువ వేసుకుంటేనే టేస్ట్గా ఉంటాయి. తినేటప్పుడు ఆ బజ్జీలు ఎప్పుడు అయిపోతాయి, మళ్ళీ పులుసు ఒకటి మిగిలిపోతుంది. అందుకనేసి బజ్జీలు అయితే ఎక్కువ వేసుకోండి. ఒకవేళ బజ్జీలు అయిపోతే కూడా పర్లేదు, తర్వాత కూడా బజ్జీలు వేసుకొని కలుపుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ బ్లాగ్లో కలుద్దాం. బాయ్.